మనిషి విజయనగర పార్లమెంటు సభ్యులు.
వారి యొక్క ఆర్థిక ఎదుగు ఎదుగుదల కొరకు.
ఐదు లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది సార్. ఎఫ్ఐఆర్ కూడా ఉంది. మన జేడీ ఫిషరీస్ గారికి కూడా ఈ విషయం తెలియజేసాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. ఎందుకంటే రెట్రోస్పెక్టివ్గా గత గవర్నమెంట్లో బోట్లు కాలిపోయేటప్పుడు
మ్యాక్సిమం ఇక్కడ మత్స్యకారులు అందరూ వచ్చున్నారు. ఈ మత్స్యకార అనే మాట.
అశోక్ గారు.
మత్స్యకార దినోత్సవం జరిగింది. అధికారులు ఏర్పాటు చేసిన సమావేశానికి ప్రజాప్రతినిధులందరూ కూడా హాజరయ్యడం జరిగింది. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు సారథ్యంలో మత్స్య మత్స్యకారులకు పలు పథకాలని రూపకల్పన చేయడం జరిగింది. అలాగే ఈరోజు మత్స్యకారుల సమస్యల పట్ల వారు చెప్పిన సమస్యలు కానీ ఇతరత్ర అంశాలు కానీ అన్నీ కూడా రేపే సీఎం గారిని కలిసి ఒక ఎజెండాను తయారు చేసి ఖచ్చితంగా ఈ సమస్యల మీద ఏవైతే వారు ప్రస్తావన చేశారో అవన్నీ కూడా సీఎం గారి దృష్టిలో తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, పార్లమెంటు హౌస్ కమిటీలో నన్ను మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో ఒక మెంబర్ కూడా వేయడం జరిగింది. రాష్ట్రానికి మన ఎంపీగా నన్ను ఎంపిక చేసు చేస్తున్నందుకు ఆ సభ్యుడిగా ఉన్నాను కనుక ఖచ్చితంగా నేను కూడా పార్లమెంట్లో ఈ సమస్యల మీద మాట్లాడి, అలాగే డిపార్ట్మెంట్ వారు ఎవరైతే హెడ్ ఉన్నారో వారిని కూడా కలిసి మత్స్యకారులకు సంబంధించిన సమస్యల పట్ల వారికి ఒక నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మత్స్య సంపద పెరగడానికి కృషి చేయాలి. మత్స్యకారులే కాదు, మనం అందరం కూడా వాళ్ళకి తోడ్పడాలి. అధికారులు కూడా సహకారం కావాలి. అందరూ కూడా వారు భవిష్యత్తులో కూడా మత్స్య సంపదను ఎట్లాగా సృష్టించుకోవాలి, ఎట్లా సంపాదనని వారిని మెరుగుపరుచుకోవాలో అవన్నీ కూడా మెలకువలు చెప్పే విధంగా వారందరూ కూడా అధికారులు చేయమని వారికి కూడా సూచించ సూచించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని హెడ్ క్వార్టర్లో కాకుండా నెక్స్ట్ మా దినోత్సవం సందర్భంగా గ్రామాల్లో చేస్తామని మన డీడీ గారు చెప్పడం జరిగింది. అది మంచి పరిణామం. ఆ మత్స్యకారుల సమక్షంలోనే మత్స్యకార గ్రామంలోనే ఘనంగా చే చేయమని చేసుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాం.